Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా ఇక్కడ చూసుకుంటే పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక కలికిరిలో దిగుమతి చూసుకుంటే ఎందుకంటే ఈరోజు పెరిగింది. క్వాలిటీలు కూడా చాలా తక్కువ, కలర్ కాయ చాలా ఎక్కువ ఉన్నాయి. దానివల్ల అయితే ధర తగ్గింది. ఈరోజు సూపర్ టాప్ చూసుకుంటే కలికిరిలో తొంభై రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక క్వాలిటీగా ఉంటే అరవై, డెబ్బై, ఎనభై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. Sixty rupees, seventy rupees, eighty rupees quality. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ ఇరవై రూపాయల నుంచి అరవై రూపాయల లోపల అయితే పడడం జరిగింది. Twenty rupees to fifty, sixty second quality and medium. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ తొంభై రూపాయలు, ninety rupees Kalikiri top rate. ఇక మదనపల్లి విషయానికి వస్తే, ఇక స్టాక్ చూసుకుంటే ఇక అన్ని మండీలు కలిపి తీసుకుంటే ఇంచుమించుగా ఒక ఇరవై శాతం వరకు అయితే దిగుమతి తగ్గింది. కొన్ని మండీలకైతే భారీగా వచ్చాయి, కొన్ని మండీలకు తగ్గింది. ఇలా అయితే టోటల్గా చూసుకున్నా కూడా ఒక పదహైదు నుంచి ఇరవై శాతం వరకు అయితే దిగుమతి చాలా తగ్గింది. ఇక చూద్దాం ధరలు ఎలా ఉంటాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.